Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాలు, పంచదార, నెయ్యి ఇవేమీ వాడకుండా మన ప్రాచీన కాలం నాటి నోట్లో వేసే అలా వెళ్ళిపోయే ఆరిది అంబలి. ఈ కమ్మనైన ఈ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ స్వీట్ కోసం ముందు రోజు రాత్రి ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా బియ్యాన్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి బౌల్ నిండా వాటర్ పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బౌల్లోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఇలా బియ్యాన్ని స్టెయినర్లో వేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఈ బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన వేసి పూర్తిగా ఆరే వరకు ఒక అరగంట పాటైనా ఫ్యాన్ గాలి కింద పెట్టేయండి. బియ్యం కంప్లీట్గా ఆరిన తర్వాతనే స్టవ్ ఆన్ చేసి మందపాటి ప్యాన్ పెట్టేసుకొని బియ్యాన్ని వేసుకొని సిమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు డ్రైగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. బియ్యం ఇలా కొంచెం తెలుపు రంగులోకి మారినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. దీనిని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లము, మూడు కప్పుల నీళ్లు వేసి ఈ బెల్లాన్ని పూర్తిగా నీళ్ళల్లో కరిగించుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లము, మూడు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం కరిగేలోపు మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని ఒక బౌల్లోకి వేసుకొని అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఈ బియ్యం పిండిని ఇలా దోశ పిండి అంటే జారుడు పిండిగా కలిపి పెట్టుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన నీళ్ళల్లో ముందుగానే ఒక అరచిప్ప కొబ్బరిని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేయడం వలన దీనికి స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కొబ్బరి ముక్కలను ఒక రెండు మూడు నిమిషాల పాటు బెల్లం నీళ్ళలో ఉడికించుకోవాలి. తర్వాత మనం కలిపి ఉంచుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని కలుపుతూ దీంట్లో వేసేయండి. మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేస్తేనే ఉండలు కట్టకుండా ఉంటుంది. పూర్తిగా మంటను సిమ్లో పెట్టుకొని ఒక పది పన్నెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అలా అయితేనే దీనికి కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. చివర్లో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి పూర్తిగా కలిపేయండి. దీంట్లో ఇష్టం ఉంటేనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయకుండా ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, కంప్లీట్గా పది పన్నెండు నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఈ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వేసవికాలంలో ఈ ఆరిది అంబలి హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ ట్రెడిషనల్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నోట్లో పెడుతుంటేనే అలా వెళ్ళిపోతుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.